నియోజకవర్గ స్థాయిలో ముగిసిన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు గెలుపొందిన క్రీడాకారులకు ట్రోఫీ, కప్, షీల్డ్, మెడల్, సర్టిఫికెట్లు పంపిణీ ఎంపీడీఓ నాగిరెడ్డి వెంకటేశ్వరరావు మంగళవారం ఎంపీడీఓ కార్యాలయంలో అందజేశారు. ప్రథమ స్థానంలో గెలుపొంది జిల్లా స్థాయికి ఎంపిక కావడం పట్ల పలువురు అభినందనలు తెలిపారు. ఖోఖో లింగంగుంట్ల 2 పురుషుల జట్టు మరియు లింగంగుంట్ల స్త్రీల జట్టు ప్రథమ స్థానంలో గెలుపొందారు. వీటికి ట్రోఫీ, కప్, షీల్డ్, మెడల్, సర్టిఫికెట్లు అందజేశారు. ఆడుదాం ఆంధ్ర పోటీలకు పైన తెలిపిన విధంగా సచివాలయం పరిధిలోని జట్లు ప్రథమ స్థానంలో నిలిచాయి. ఈ జట్లు 31వ తేదీ నుంచి జిల్లా స్థాయిలో జరిగే పోటీలకు రంగం సిద్ధం చేస్తుంది.